ఇక్కడ తెలంగాణ సర్కారు అంబేద్కర్ విగ్రహం పెట్టిన తర్వాత బీఆర్ఎస్ సర్కార్ అధికారం కోల్పోయింది. అక్కడ కూడా సేమ్ ప్యాటర్న్ జరుగుతుంది. సో ఈ విగ్రహం పెట్టింది కాబట్టి, మంచిగా ఆవిష్కరణ జరిగింది కాబట్టి నెక్స్ట్ ఎలక్షన్స్లో వైసీపీ కూడా అధికారం కోల్పోతుంది అనే ఒక ట్రోలింగ్ అయితే నడుస్తుంది. దానికి మీరు ఇచ్చే ఆన్సర్ ఏంటి?
పనికి మాలినాలు పనికి పనికిరానితనంగా మాట్లాడతారంట. అంబేద్కర్ గారి విగ్రహం ఇక్కడ కేసీఆర్ గారు గవర్నమెంట్ పెడితే కేసీఆర్ గారు ఓడిపోయారంటే అంతకంటే అమాయకత్వం లేదు. అక్కడ కేసీఆర్ గారు గవర్నమెంట్ ఓడిపోవటానికి ప్రధాన కారణం అక్కడ ఉన్నటువంటి అభ్యర్థులు పది సంవత్సరాలుగా అదే ఎమ్మెల్యేలుగా వాళ్ళు ఉన్నారు. ఎమ్మెల్యేలు కానీ మార్చుండుంటే కొత్త వారికి అవకాశం ఉంది.
అందుకని ఇప్పుడు ఇక్కడ వైసీపీ మారుస్తుందా?
అందరూ మారుస్తున్నారు, మేమేముంది ఇప్పుడు? మేము పోయినసారి మా దగ్గర నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు గెలిచారు. దాంట్లో ఫస్ట్ టైం అసెంబ్లీకి ఎన్నికైన వాళ్ళు అరవై ఏడు మంది, అంటే దాదాపుగా థర్టీ నైన్ పర్సెంట్, అంటే నియర్లీ ఫార్టీ పర్సెంట్ మేము కొత్త అభ్యర్థులకి అవకాశం ఇచ్చాం. భారత పార్లమెంట్లో ఐదు వందల నలభై మూడు ఎంపీ సీట్లు ఉన్నాయి లోక్సభ. ఐదు వందల నలభై మూడులో రెండు వేల పద్నాలుగులో ఫస్ట్ టైం పార్లమెంట్కి ఎన్నికైన వాళ్ళు మూడు వందల పద్నాలుగు మంది. ఎందుకు మరి అన్ని అన్ని రాష్ట్రాల్లో ఎందుకు కొత్త వాళ్ళకి ఇచ్చారు? ఏం పాతగా ఉద్దండులకి అందరూ ఎందుకు ఇవ్వాల? రెండు వేల పంతొమ్మిది మొన్న ఎన్నికల్లో ఐదు వందల నలభై మూడు సీట్లో మూడు వందల మంది ఫస్ట్ టైం పార్లమెంట్కి ఎన్నికైన వాళ్ళు. మరి ఎందుకు ఫస్ట్ టైం వాళ్ళందరికీ అవకాశం ఇచ్చారు? ఏం పాతాలకి ఎందుకు ఇవ్వాల? ఇప్పుడు కూడా మూడు వందల మూడు సీట్లు ఉన్నాయి బీజేపీకి, ముప్పై మూడు పర్సెంట్ మారుస్తున్నారు. ఎందుకు మారుస్తున్నారు?
అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదితో పోల్చుకుంటే ప్రధానంగా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వైసీపీకి చాలా టఫ్ ఇప్పుడు.
మార్పులు చేర్పులు సహజం,
ఎందుకు
అసలు రాంగ్ అంట నేను. మాకు ఈ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలతో కంపేర్ చేస్తే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు వైఎస్ఆర్సీపీకి ఈజియెస్ట్ ఎలక్షన్ అని నేను అంట.
ఎందుకు అంత అంత ధీమా ఎందుకు?
రెండు వేల పంతొమ్మిది దాకా మమ్మల్ని ప్రజలు చూడలే. రెండు వేల పంతొమ్మిదిలో మొన్న మాకు అధికారం ఉండి మేము ఈ మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పి మేము ఎన్నికల్లో ఓటు అడిగాం. అది ఇంప్లిమెంట్ చేసి మేము ఓటు అడుగుతున్నాం ఈరోజు. మరి మాకు మేము చేసి ఎన్నికలకు వెళ్తున్నాం, అంతకుముందు చేస్తానని ఎన్నికలకు వెళ్ళాం.
కానీ గ్రౌండ్లో వైసీపీకి వ్యతిరేకత లేదంటారా?
ఎక్కడ ఉంది? ఏ ఎలక్షన్లో ఉంది?
ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లాలో తిరువూరు తీసుకోండి, లేకపోతే జగ్గయ్యపేట తీసుకోండి, నందిగామ తీసుకోండి, మైలవరం తీసుకోండి. సో ఇలాంటి పర్టికులర్గా అంటే విజయవాడ రాజధాని ఎఫెక్టెడ్ ఏరియాస్లో రాజధాని వస్తుందనే ఒక ఇది ఉన్నా సరే వైసీపీ ఎక్కడ మూడు రాజధానులు పెట్టిందనే ఒక ఇదితో సో అక్కడ కొంచెం వైసీపీకి నెగిటివ్ ఫీడ్బ్యాక్ ఉందనేది టీడీపీ చేసే ఆరోపణనే కాదు, జనరల్గా ఒక ఒక నెగటివ్ ఒక ఫీడ్బ్యాక్ అయితే ఉంది. సో దాన్ని మీరు ఏదైనా ఖండిస్తారు? ఎందుకంటే ఎంత మటుకు అర్బన్ ఏరియాస్ కానీ రూరల్ ఏరియా కూడా పట్టు పట్టు ఉంది కదా వైసీపీకి, కానీ లాస్ట్ ఇయర్ కంటే ఇప్పుడు ఆ పట్టు తగ్గింది అనేది వాదన.
మేము అధికారంలో మేము మూడు రాజధానులు తీసుకొని వస్తామని చెప్పి అసెంబ్లీలో మేము ప్రకటన చేసింది ఎప్పుడు? రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో. అంటే మేము అధికారంలోకి వచ్చిన ఆరు నెలలకి. తర్వాత ఎన్నికలు జరిగినాయి కదా, M P T C, Z P T C, municipality, corporation.
M P T C Z P T C అంటే ఇంకా అధికారంలో ఎవరుంటే వాళ్ళకే వస్తాయండి, వేరే విషయం,
ఎట్లా వస్తాయి? ఇప్పుడు ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళకి ఎట్లా వస్తాయి?
వస్తాయి అంతే.
అది రాంగ్ అంట నేను.
ఎలా రాంగ్ అంటారు?
ఇప్పుడు మీరు అన్నట్టుగా కొంచెం ఏదైనా ఎడ్జ్ ఉండొచ్చు.
ఇప్పుడు అక్కడ అక్కడ అధికారంలో ఉంది ఒక ఎమ్మెల్యే అనుకోండి, ఇప్పుడు ప్రజలు కూడా ఆటోమేటిక్గా వీళ్ళలో ఫిఫ్టీ
విజయవాడ ఎంపీ ఎవరు మొన్నటిదాకా? తెలుగుదేశమే కదా. గుంటూరు ఎంపీ ఎవరు? తెలుగుదేశమే కదా. మరి గుంటూరు మున్సి కార్పొరేషను, విజయవాడ కార్పొరేషన్ ఎందుకు తెలుగుదేశం గెలవాల? రాజధాని ఏరియా కదా.
మరి విజయవాడ కార్పొరేషన్ గెలవాలి.
అధికారంలో ఉంది వైసీపీ కదా.
అధికారంలో ఉన్న పార్టీ అన్నీ గెలిచిద్దని మీరంటే మరి మిగిలిన రాష్ట్రాల్లో కూడా అట్టాను జరగాలిగా, మిగిలిన రాష్ట్రాల్లో అట్టాను జరగాలిగా. ఎనభై ఏడు మున్సిపాలిటీలకు ఎన్నికలు జరిగితే ఎనభై నాలుగు మేము గెలిచాం.
అవును,
పదమూడు కార్పొరేషన్కి ఎన్నికలు జరిగితే పదమూడు మేము గెలిచాం. అంటే క్లీన్ స్వీప్ చేసాం. మీరు అన్నట్టుగా ఏదో ఎడ్జ్లో గెలిచాం అనుకోండి, అధికార పార్టీకి ఎడ్జ్ ఉంటుందంటే ఒక ఫైవ్ పర్సెంట్ ఎడ్జ్ ఉంటుందంటే నమ్ముతా నేను. అంటే మొత్తం హండ్రెడ్ పర్సెంట్ ఎడ్జ్ ఉంటుందా అధికార పార్టీ?
ఉంటుంది, వైసీపీకి ఉంటుంది మా ఏపీలో.
ఎట్లా ఉంటుంది? వైసీపీకి ఉంటుంది. అంటే వైసీపీ మీద ప్రజలు అభిమానం ఉన్నట్టుగా నువ్వు చెప్పేదాని ప్రకారం
అదే నేనేమంటున్నా, ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్స్ బట్టి జడ్పీటీసీ వస్తాయి, ఇంకా తర్వాత మన పంచాయతీ అయినా సరే సో టర్న్ అయిపోతాయి. అక్కడ అది కాదు. అంటే నెక్స్ట్ అసెంబ్లీ ఎలక్షన్స్ కూడా గ్రౌండ్లో వైసీపీకి వ్యతిరేకత లేదంటారా అనేది నా ప్రశ్న.
ఎక్కడ ఏ ఎన్నికల్లో ఉందో చెప్పించమంటున్నా నేను. మా మీద వ్యతిరేకత
వచ్చే వచ్చే ఎన్నికలకు నేను అనేది
సరే, మొన్న ఒక్క గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు పక్కన పెట్టేస్తే మిగిలిన అన్ని ఎన్నికలు వైఎస్ఆర్సీపీ క్లీన్ స్వీప్ చేసింది కదా.
అది నేను పట్టించుకోవట్లేదు.
మా మీద డే వన్ నుంచి మా మీద వ్యతిరేకత ఉందని రోజు రాస్తున్నారు కదా. మేము అధికారంలోకి వచ్చిన మొదటి రోజు నుంచే ఈ ప్రభుత్వం దగ్గర డబ్బులు లేవు, వంద కోట్లు ఉన్నాయి. అసలు జగన్మోహన్ రెడ్డి గారు ప్రమాణ స్వీకారం చేయలే, చేయక ముందు రోజు ఈనాడు పత్రికలు రాశారు, వంద కోట్లు ఖజానాలో డబ్బులు ఉన్నాయి, లక్షల కోట్లు అప్పు ఉంది, తెల్లారితే శాలరీలు ఇవ్వాలి, ఈ జగన్మోహన్ రెడ్డి ఎట్ట పరిపాలిస్తాడు చూస్తామని రాశాడు రామోజీరావు. తర్వాత కోవిడ్ వచ్చింది, మొత్తం కుదేలైపోయింది, ఎట్ట పరిపాలిస్తాడో చూస్తామన్నారు. ఈ ప్రభుత్వం దగ్గర శాలరీలు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఎట్ట పరిపాలిస్తారో చూస్తామన్నారు. రాష్ట్రపతి పాలన పెడుతున్నామన్నారు, ఆర్టికల్ త్రీ సిక్స్టీ అన్నారు, కేంద్రం కన్నెర చేసిందన్నారు. ఉత్తరాంధ్ర మంత్రి దగ్గర కొంతమంది ఎమ్మెల్యేలు, రాయలసీమ మంత్రి దగ్గర కొంతమంది ఎమ్మెల్యేలు, ఆయన మా పార్టీ నుంచి వెళ్ళిపోయిన ఎంపీ ఉన్నాడు కదా ఆయన రఘురామకృష్ణ, ఆయన దగ్గర కొంతమంది ఎమ్మెల్యేలు, వీళ్ళందరూ ఉన్నారు, ప్రభుత్వం పడిపోతుంది అన్నారు. మూడు నెలలు అయితే మామూలుగానే ఎలక్షన్ అవుతున్నాయి. రోజు ఇటు రాస్తేనే రాస్తేనే ఉన్నారు, ప్రభుత్వం నడుస్తూనే ఉంది. ఒకటో తారీఖు ఇవ్వాల్సిన శాలరీ ఒక రెండు రోజులు లేట్ అయినా రెండో తారీఖు మూడో తారీఖు వెళ్తానే ఉన్నాయి. ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా ప్రభుత్వం నడుస్తుంది. మరి అన్ని ఎన్నికల్లో వీళ్ళు మా మీద ప్రచారం చేశారు కదా, ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకి రాజధాని వద్దు, కర్నూలుకి ఏదైతే హైకోర్టు వద్దు అని చెప్పి ప్రచారం చేసినా, మరి అదే అమరావతిలో చుట్టుపక్కల జరిగిన అన్ని కాన్స్టిట్యున్సీల ఎన్నికలు ఎందుకు తెలుగుదేశం పార్టీ కనీసం మాకు పోటీ ఇవ్వలేకపోయింది? గెలవటం సంగతి పక్కన పెట్టండి, ఎందుకు పోటీ ఇవ్వలేకపోయింది? సో ప్రామాణికంగా ఒకటి నేను నమ్ముతాం క్లియర్గా, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు అంటే ఖచ్చితంగా దాన్ని నెరవేరుస్తాడు. లాంగ్ రన్ ఆలోచించి పాలిటిక్స్ చేస్తాడు, టెంపరీ పాలిటిక్స్ చేయడు. టెంపరీగా అధికారంలోకి రావాలి, ఏదో ఒకసారి వచ్చి పోవాలి అనే type of politics Jaganmohan Reddy గారు చేయరు. అలాంటి పాలిటిక్సే చేస్తే రెండు వేల పద్నాలుగులోనే మేము ముఖ్యమంత్రి, రెండు వేల తొమ్మిదిలోనే ముఖ్యమంత్రి, ఇంకా ముందు చెప్పాలంటే నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు సంతకాలు చేశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం సంతకాలు మీరు పెట్టేది, అదో పార్టీ కాంగ్రెస్ పార్టీ, వాళ్ళని ఒక మ్యాండేట్ ఇచ్చి ఎన్నుకున్నారు, మీరు సంతకాలు పెట్టి నన్ను ముఖ్యమంత్రి చేస్తానంటే అది తప్పు అన్నాడు. రెండు వేల పద్నాలుగులో మా ఎమ్మెల్యేలు, మా దగ్గర ఉన్న నలభై మంది ఎమ్మెల్యేలు, అప్పటికి ఇరవై మూడు మంది వెళ్ళిపోయారు అరవై ఏడులో, నలభై మంది ఎమ్మెల్యేలు సీనియర్ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారిని బతిమలాడారు, అన్న రైతు రుణమాఫీ చేద్దాం ఒక్క మాట చెప్పన్నా, నువ్వు చెప్పావంటే ప్రజలు నమ్ముతారు, ఖచ్చితంగా మనం అధికారంలోకి వస్తాం. ఓకే, నేను చెప్తా, రేపు అధికారంలోకి వస్తాం, రెండు వేల పద్నాలుగులోనే వచ్చేవాళ్ళం, చేయలేం మనం, లక్ష కోట్ల పైన ఉంది రుణమాఫీ చేయలేం, అప్పుడు ఏం చేద్దామంటే తర్వాత చూద్దామన్నా చెప్పేసే ముందు అన్నారు. చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు, నేను చెప్పను, రెండు వేల పద్నాలుగు అయితే పంతొమ్మిదిలో వస్తాం, పంతొమ్మిదిలో అయితే ఇరవై నాలుగులో వస్తాం, మనం ఎందుకు తప్పుడు హామీలు ఇవ్వటం? చంద్రబాబుకి మనకి తేడా ఏంటి అప్పుడు? చంద్రబాబుకి మనకి తేడా ఏంటి? సో మనం చెప్పామంటే చేయాల్సిందే. ఇది మా నాయకుడి క్రెడిబిలిటీ. చెప్పమనండి, ఈ భారతదేశంలో క్రెడిబిలిటీ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి లాగా క్రెడిబిలిటీ ఉన్న నాయకుడిని చెప్పమండి. ఒక మేనిఫెస్టోని ఇంటింటికి తీసుకొని వెళ్ళి వాళ్ళదిగో మా మేనిఫెస్టో ఇది, ఈ మేనిఫెస్టో ద్వారా మీకు మంచి జరిగితే మాకు ఓటేయండి, జరగకపోతే మాకు వెయ్యొద్దయ్యా అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. మిగిలిన పార్టీలు చెప్పమానండి, నేను రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా నా పాలన చూసి ఓటు అడగమని చంద్రబాబు నాయుడిని అడిగే దమ్ముందా? నేను అధికారంలోకి వస్తే ఆరు ఫార్ములా ఇస్తా, pawan kalyan నా దత్తకొడుకు కాబట్టి ఇంకో ఆరు కలిపి పన్నెండు ఇస్తా, ఇయ్య వాళ్ళు చెప్పేది. నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఏం చేసావో చెప్పి ఓటు అడగాలి. మేము అడుగుతున్నాం, మేము అధికారంలో ఉన్నప్పుడు ఇది చేసాం, సో మాకు మమ్మల్ని ఆశీర్వదించండి, మంచి జరిగితే మాకు ఓటేయండి అంటున్నాం, జరగకపోతే వెయ్యొద్దయ్యా అని చెబుతున్నాం. ఇంత క్లియర్గా ఉన్నాం. సో ఎన్ని రాజకీయ పార్టీలు మా మీద విమర్శలు చేస్తానో, పత్రికలు మా మీద రాస్తేనో don't care, పట్టించుకోవాల్సిన అవసరమే లేదు. మాకు రాజకీయ పార్టీలతో అవసరం లేదు, మాకు ఆ మీడియా సంస్థలతో అవసరం లేదు, మాకు ప్రజల బలం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు దేవుణ్ణి నమ్ముతాడు, ప్రజలు నమ్ముతాడు.
बड़ा एंटरटेनमेंट वाला आ गया बिजी सेंटर लोगों गली।
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకొచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ బిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
వెన్నెల్లో చుక్కల చాటున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాటే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు ఆశ రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లో చిందేసి, చిమిని లైట్లో మంటేసి, పొదల చాటున పందిరి.